Hello friends, welcome back to SuniFoodnetwork. ఈరోజు ఫుల్ ఆఫ్ ప్రోటీన్తో ఉండే tuna fish curry చేద్దాము. ఈ tuna fish curry తింటే మటన్ టేస్ట్లా అనిపిస్తుంది. మరి ఇంత మంచి టేస్టీ కర్రీని మిస్ అవ్వకుండా చివరి వరకు చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి కామెంట్లో ఎలా వచ్చిందో తెలియజేయండి. మరి ఆలస్యం ఎందుకండి, స్టార్ట్ చేద్దామా? దీనికోసం 1 కేజీ ట్యూనా ఫిష్ని ఈ మాదిరి ముక్కలుగా కట్ చేయించి తీసుకున్నాను. ఈ ముక్కలను ఒకసారి ఉప్పుతో శుభ్రంగా కడిగి మ్యారినేట్ కోసమని ఒక గిన్నెలోకి తీసుకున్నాను. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ పసుపు, తగినంత ఉప్పు తీసుకుంటున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1.5 స్పూన్ కారం, తగినంత కారం తీసుకుంటున్నాను, మీరు కావాలంటే తగ్గించవచ్చు. 1 టేబుల్ స్పూన్ ఫిష్ మసాలా, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, అలాగే 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల నిమ్మరసం వేసి ముక్కలకు బాగా పట్టించాలి. ఇలా మసాలాలన్నీ ముక్కలకు పట్టేంత వరకు కలపాలి. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టి మినిమం 30 మినిట్స్ నుంచి 1 అవర్ పాటు మ్యారినేట్ చేసుకోవాలి. మూత పెట్టి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మిక్సీ జార్లోకి 3 ఉల్లిగడ్డ ముక్కలను, అలాగే 4 పచ్చిమిర్చిని, 3 టమాటా ముక్కలను తీసుకొని ఇలా మెత్తటి పేస్ట్ చేసుకోవాలి. పేస్ట్ అనేది ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. కర్రీ కోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఆయిల్ తీసుకుంటున్నాను. fish curry కోసం ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. సో ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత 1 చెంచా మెంతులు, 1 టేబుల్ స్పూన్ వాము, అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర తీసుకొని కొద్దిగా వేగిన తర్వాత మనము మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న పేస్ట్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ పేస్ట్ని పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి ఒక అర టేబుల్ స్పూన్ పసుపును యాడ్ చేసుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఎందుకంటే మనము ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా అంతా పచ్చిగానే మిక్సీ చేసాము కాబట్టి పచ్చివాసన పోయేంత వరకు సన్నని మంట మీద వేగనివ్వాలి. ఇలా ఆయిల్ అంతా సపరేట్ అయిన తర్వాత మనము మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్న ఫిష్ ముక్కలను కూడా వేసి పేస్ట్ అంతా ముక్కలకు బాగా పట్టేలా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలిపిన దాన్ని ఒక 10 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. 10 నిమిషాల పాటు మూత పెట్టి కుక్ చేసిన తర్వాత ఒకసారి చూస్తే అరోమా అదిరింది. ఇలా కూడా సర్వ్ చేసుకోవచ్చు. బట్ ఫిష్ కర్రీకి పులుపు యాడ్ చేస్తే మరింతగా బాగుంటుంది కాబట్టి 1 కప్పు చింతపండు రసం తీసుకుంటున్నాను గ్రేవీ కోసం అనేసి. దీనిని ఇంకో 10 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. మూత పెట్టేసి 10 నిమిషాల పాటు కుక్ చేసుకుందాము.
10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఆయిల్ అంతా పైకి తేలి ఉండాలి. ఆల్మోస్ట్ కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ కసూరి మేతి, 1 టేబుల్ స్పూన్ పచ్చి ధనియాల పొడి, అలాగే కొద్దిగా తరిగిన కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి. నేను మ్యారినేట్ చేసేటప్పుడు మాత్రమే కొద్దిగా ఉప్పు యాడ్ చేశాను. సో ఇక్కడ ఒకసారి రుచి చూసి ఉప్పు తక్కువైతే యాడ్ చేసుకోవచ్చు. So tuna fish curry ready అయిపోయినట్టే. ఎంతో టేస్టీగా అండ్ మటన్ కర్రీలా ఉండే tuna fish curry ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుందండి. అంత టేస్టీగా అండ్ అంత బాగా వస్తుంది. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని కుకింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.